శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు, బలము, భవిష్యత్తులో జరిగేది, జరగబోయేది, మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం, భయం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపిస్తారు గురుజీ లక్ష్మణ్ రాజు గారు. ఇంకా చెడు పూజలకు నివారణ చేయబడును. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేయబడును. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8639883141.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియోలో ఎగ్జాక్ట్లీ మీరు టైటిల్ చూశారు కదా, సో నిన్ను పట్టించుకుని వాడికి నీ విలువ తెలియాలి అంటే మీరేం చేయాలి అనేది క్లియర్గా చెప్పేస్తాను ఈ వీడియోలో పూర్తిగా. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే అది కూడా ఒకసారి చూసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది and Insta mail ID. And ఈరోజు అంటే చాలామందికి ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరికైతే బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటామో, డీప్ అయిపోతూ ఉంటామో, సో వాళ్ళ దగ్గర నుంచే కొన్ని ఎమోషన్స్ కూడా క్యారీ చేయాల్సి వస్తుంది. సో ఎందుకో తెలీదు, కొంతమందికి రీజన్స్ కూడా అర్థం కావు అనమాట. ఎందుకు ఉండి ఉండి అమాంతం అలా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, సో అంత మంచిగా ఉన్న వాళ్ళు ఎందుకు సడన్గా సైలెంట్ అయిపోతూ ఉంటారు అనేది కొంతమందికి క్లారిటీ కూడా ఉండదు అనమాట. సో ఆ టైంలోనే చాలామందికి హార్ట్కి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఎన్నో కాల్స్, ఎన్నో టెక్స్ట్లు, ఎలా ఏం చేయాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఇలా చాలామంది చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. సో కొంతమంది గాయస్ మాటల్లో చెప్పలేను, చాలా ఏడుస్తూ ఉంటారనమాట. కానీ ఈరోజు నేను చెప్పేది, సో ఆ టైంలోనే చాలా వరకు 99% చేసే ఒక పెద్ద మిస్టేక్ ఏదైనా ఉంది అంటే అవాయిడ్ చేస్తున్న వాళ్ళకి ఎక్కువ కాల్స్, టెక్స్ట్ పెడుతూ ఉంటారనమాట. I think వాళ్ళకి అర్థమవుతుంది అంటే మీరు లేకపోతే వాళ్ళకి లైఫే లేదు అనే విధంగా ఎదుటి వాళ్ళకి ఒక లూజ్ పోల్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు అనమాట, అలా బిహేవ్ చేయటం వల్ల. సో మీకు టైం ఇవ్వట్లేదు, మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నప్పుడు మీరు కొంచెం తెలివిగా ఆలోచించి చేయవలసిన ఒక పని ఏంటి అంటే మీరు ఆ టెక్స్ట్లు, ఆ కాళ్ళు కొద్దిగా ఆపేసేయండి. సో మీకు అది మనసుకి కష్టంగా అనిపించినా సరే, ఏమనిపించినా సరే, నేను చెప్పే పాయింట్ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వినండి గాయస్. అని నేను చెప్పేది ఏంటంటే, సో మీకు టైం ఇచ్చే వాళ్ళతో మీకు టైం అంటే ఎలా అంటే, మీకు టైం ఇవ్వని వాళ్ళు, పట్టించుకునే వాళ్ళ గురించి కొంచెం వదిలేసేయండి. సో మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళు ఉంటారు, పర్టికులర్గా మీ లైఫ్లో కొంతమంది ఉంటారు. అది ఫ్రెండ్షిప్లో కావచ్చు, లేదంటే రిలేషన్స్లో కావచ్చు, అంటే ప్రతిదీ ఎవ్రీథింగ్ మీ గురించి మంచిగా మాట్లాడుతూ, కేర్ తీసుకుంటూ, సపోర్ట్ ఇస్తూ ఉండేవాళ్ళు కూడా మీకు తెలియకుండానే మీ వెనుక కొంతమంది ఉంటారు అన్నమాట. సో అది మీరు తెలుసుకొని, మీరు అంటే వద్దు అని వదిలేసిపోయే వాళ్ళకి ఇచ్చే టైం మీరు కావాలి అనుకుంటున్న వాళ్ళకి ఇవ్వండి ఆ టైం అనేది. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయండి అండ్ వాళ్ళకి రెస్పెక్ట్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. సో ఏమనిపిస్తుంది అంటే రియాలిటీలోకి వస్తే అండ్ మీరు ఎప్పుడు అలా ఏడుస్తూ కాల్స్ ఇలా చేసేవాళ్ళు మీరు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు అనుకోండి, ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి కొంచెం బల్బ్ వెలుగుతుంది అనమాట. సో అండ్ ఎన్ని కాల్స్ ఇలా మాట్లాడేవాళ్ళు, సో రిక్వెస్ట్ చేసుకునేవాళ్ళు, ఏమైంది వీళ్ళు సడన్గా అసలు మనల్ని పట్టించుకోవట్లేదు అని వాళ్ళకై వాళ్ళుగా తెలుసుకుంటారు, ఏంటి సైలెన్స్ అని చెప్పేసి అండ్ అవాక్ అవుతారు. రియాలిటీలోకి వస్తే ఇదే నిజం అనమాట. ఈ చిన్న లాజిక్ తెలియక చాలామంది వద్దనుకొని పోయిన వాళ్ళ కోసం ఎగబడుతున్నారు, ఏడుస్తున్నారు, తప్పిస్తున్నారు. అండ్ ఇంకొంతమంది I mean మీ నెంబర్ని ఏదైనా బ్లాక్ చేసినా కూడా అదర్ నెంబర్స్ నుంచి చేయడం కావచ్చు, ఇలాంటివి చేసి చేసి విసిగిపోయి ఏడ్చి అండ్ లైఫ్ ఓవర్ అనుకొని కూడా కొంతమంది ఫిక్స్ అయిపోతున్నారు. కానీ అది కొంచెం రివర్స్లో చేసి చూడండి, మీకు ఏం జరుగుతుందో అండ్ అమేజింగ్ రిజల్ట్ వస్తుందో రాదో మీకే తెలుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిప్రెస్ అయ్యింది చాలు, ఇంకా కొత్త పనుల మీద కొత్త హాబీస్ మీద ఫోకస్ చేయండి. ఇంకా అంటే ఎలా అంటే అది మీ స్టడీ కావచ్చు, మీ జాబ్ కోసం ట్రయల్స్ కావచ్చు, మీరు ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం కావచ్చు, ఏదైనా ఎనీథింగ్ అనమాట. సో ఇలాంటి వాటి మీద కొంచెం మీరు ఫోకస్ పెట్టగలిగితే మీ మైండ్ చాలా వరకు టర్న్ అవుతుంది అనమాట. అంటే ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీ లైఫ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. మీ లైఫ్ తీసుకెళ్ళి ఎప్పుడైతే పక్కోడి చేతిలో పెడతారో ఆటోమేటిక్గా ఎలా అవుతుందంటే మీరు టీవీ అయిపోతారు, అవతల వాళ్ళు రిమోట్ అయిపోతారు అనమాట. సో అంటే వాళ్ళు ఏం కావాలి అనుకున్నప్పుడు సో వాళ్ళ కంట్రోల్లోకి మీరు వెళ్ళినప్పుడు మీకంటూ ఏం ఉండదు ఇంకా అక్కడ. సో అంత వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సో ఫైనల్లీ మీరే టీవీ అవ్వాలి, ఫైనల్లీ మీరే రిమోట్ కూడా అవ్వాలి అనమాట. ఈ లైఫ్ మీది, మీ హ్యాపీనెస్ మీ చేతుల్లో ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. అంతేకాని అది తీసుకెళ్ళేసి పక్కన చేతిలో పెట్టారు అనుకోండి, అవుట్, ఇంకంతే, ఇంకా మీకు అర్థమైపోవాలి ఇంకా లైఫ్ is over అని చెప్పేసి. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎందుకు ఈ ఫోకస్ అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే మేబీ మీరు బాగా స్ట్రెస్ తీసుకోను, లేకపోతే ఎక్కువ ఎమోషనల్గా తీసుకుంటున్నారు, లోన్లీగా ఉంటున్నారు, ఎవరితో మింగిల్ అవ్వలేకపోతున్నారు మేబీ అని మీకు అనిపించినప్పుడు మీరు ఇలా కొత్తగా కొంచెం రూట్ చేంజ్ చేసేసేయండి. కొంచెం కొత్త ఫ్రెండ్స్తో మాట్లాడటం, బయటకు వెళ్ళటం, కొత్తగా ఏదైనా హాబీస్ అంటే గుడ్ హ్యాబిట్స్ ఏమన్నా అలవాటు చేసుకోవటం, ఏదైనా ఒక థింగ్ మీద ఫోకస్ చేయటం కావచ్చు. ఇలాంటివి చేయటం వల్ల బ్రెయిన్ కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. సో ఆ నెగిటివ్ జోనర్లో నుంచి మీరు దాదాపు 90% బయటకు రావడానికి ఛాన్స్ ఉంది. మీరు ఇది I think మీరు నమ్మలేకపోవచ్చు, బట్ ఇదే నిజం అనమాట. ట్రై చేయండి ఎవరైనా కానీ. I think అంటే ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మెయిన్ మీ లైఫ్ మీద మీకు క్లారిటీ వస్తుంది. అట్ the same time అవతల వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. సో ఏ పర్సన్ని మనం మిస్ చేసుకున్నాము, ఎంత హానెస్ట్గా I mean ఎంత జెన్యున్గా ఉండే పర్సన్ని మనం వదిలేసుకున్నాము అనేది అవతల వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది మీరు నేను చెప్పినట్టు బిహేవ్ చేయటం వల్ల.
సో ఇక నుంచి వాళ్ళ వెంట తిరగటం ఇలాంటి స్టాప్ చేయండి. I think maybe ఇప్పుడు కూడా మీరు అలా చేస్తున్నట్లయితే మిమ్మల్ని ఏమాత్రం కేర్ చేయకుండా, పట్టించుకోకుండా, అవసరం లేదన్నట్టుగా బిహేవ్ చేసే వాళ్ళ వెంట పడమాకండి. అలా పడటం వల్ల మీరు ఇంకా చీప్ అయిపోతారు. బట్ డిస్టెన్స్ కొంచెం మెయింటైన్ చేసి చూడండి, అదంతా రివర్స్ అయిపోతుంది మీకు. ఎప్పుడు మనం ఒక దానికోసం దాని వెంట పడుతున్నంతకాలం అది పరిగెడుతూనే ఉంటుంది మనకు అందకుండా. బట్ ఆగి చూడండి, ఒక టైంలో అదే మన దగ్గరికి వస్తుంది అనమాట. అండ్ ఎవరో నిన్ను వదిలేసి వెళ్ళిపోతేనో, ఎవరో నిన్ను పట్టించుకోకపోతేనో, ఎవరో నిన్ను వద్దనుకుంటే నీ వాల్యూ తగ్గదు. నిన్ను నువ్వు వద్దనుకుంటే, నీకు నువ్వు వాల్యూ ఇచ్చుకోకపోతే అప్పుడు తగ్గుతుంది అనమాట. అంతేకాని అంతకుమించి ఎవరి చేతుల్లో నీ విలువ ఏం పడిపోదు. వాళ్ళే 100% కరెక్ట్ పీపుల్ అయితే కాదనమాట. లైఫ్లో కాదు, యాక్చువల్లీ ప్రపంచంలో 100% కరెక్ట్గా ఉండే వాళ్ళు ఎక్కడా లేరు. ఏదో ఒక మిస్టేక్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అనమాట. సో నీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ ఏమైనా కానీ అన్నీ నీ మంచికే అనుకోండి. ఒకటే పాజిటివ్గా థింక్ చేయండి. ఏం జరిగినా అది మన మంచికే ఒక్క పాయింట్ అనుకోండి. అండ్ నిజంగా ఎంత రిలాక్సేషన్ వస్తుందో అండ్ మీరు అస్సలు అబ్జర్వ్ చేయలేరు, I think guess చేయలేరు అనమాట. సో అంత తేడా మీకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది అనమాట. ఇలా చేయటం వల్ల అండ్ సైలెన్స్ అనమాట. మెయిన్గా నేను చెప్తాను, ఒక వెపన్ ఏదైనా ఉంది అంటే ఒక పర్సన్ దగ్గర అది సైలెన్స్ అనే నేను చెప్తాను. అండ్ సైలెన్స్ అనేది లైఫ్లో చాలా అంటే చాలా నేర్పిస్తుంది. సో అండ్ అవతల వాళ్ళకి మన విలువ తెలిసేలా చేస్తుంది సైలెంట్గా ఉండటం వల్ల అనమాట. సో ఎందుకంటే ఎప్పుడు మనం ఆరాట పడేవాళ్ళం, తపన పడేవాళ్ళం, వాళ్ళ కోసం పడి చచ్చిపోయే వాళ్ళం. ఒక్కసారిగా సైలెంట్ అయి చూడండి. సో వాళ్ళు మీ గురించి థింక్ చేసి అండ్ మీ దగ్గరికి రాకపోతే, మీకు కాల్ చేయకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే నేను ఇవన్నీ ఏవైతే పాయింట్స్ రేజ్ చేసి చెప్తున్నానో మీరు అది కొంచెం అంటే విన్నామా వదిలేసామా అని కాకుండా సీరియస్గా తీసుకొని ట్రై చేయండి. డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది. నీ విలువ ఏంటి అనేది ఒక రోజు వాళ్ళకి క్లారిటీగా తెలిసి వస్తుంది. ఒక రోజు అంటే మళ్ళీ మీరు ఎప్పటికోనా అని అనుకోవద్దు. చాలా ఎర్లీ స్టేజ్లోనే మీ వాల్యూ ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు అనమాట. సో అమ్మాయిలు, నేను చెప్పే పాయింట్ అనేది మీకు చాలా బాగా మోటివేట్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో మేబీ ఈ స్టేజ్లో ఈ లెవెల్లో ఎవరైనా ఉన్నట్లయితే మిమ్మల్ని అవాయిడ్ చేసిపోయారో, వద్దనుకున్నారో, లేదా చీట్ చేశారో, సంథింగ్ ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, పట్టించుకొని వాళ్ళ అంటే అలా ఎవరన్నా ఉండి మీ లైఫ్లో ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే మాత్రం నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫ్యూ డేస్లోనే మీకు పాజిటివ్ రిజల్ట్స్ రాకపోతే అడగండి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మంచి రిజల్ట్సే వస్తాయి మీకు. మీ వాల్యూ వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళే మీకు సారీ చెప్పొచ్చు, మీ దగ్గరికి రావచ్చు, మీకు కాల్స్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. అండ్ ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే మన ఛానల్లో ఈ వీడియో ఓపెన్ చేసి మీరు పాజిటివ్ కామెంట్ కూడా చేయొచ్చు.